దేశంలో ప్రతి నలుగురిలో ఒకరు పక్షవాతం బారిన పడుతున్నారని Indian stroke association president doctor Vijaya తెలిపారు. హైదరాబాద్ బేగంపేట్ తాజ్ వివాంతాల్లో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో brain stroke time to act అవగాహన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ప్రతి ఏటా 18 లక్షల మంది పక్షవాత బారిన పడుతున్నారని, పరిచయంలో సరైన అవగాహన లేక అవయవాలు కోల్పోవాల్సి వస్తుందన్నారు. బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు కనిపించగానే ముందుగానే గుర్తించి వైద్యులను సంప్రదిస్తే పక్షవాతాన్ని తగ్గించవచ్చన్నారు. పక్షవాతం వచ్చిన వెంటనే క్లాట్ బస్టింగ్ ఇంజెక్షన్ ద్వారా చికిత్స చేయించుకోవడం వల్ల బ్రెయిన్ సెల్స్ యాక్టివ్ చేయవచ్చన్నారు. హై బీపీ వల్ల పక్షవాతం వచ్చే అవకాశం ఉందని బీపీని అదుపు చేసుకోవాలన్నారు.
Mild case, moderate case, severe stroke that we have to take into consideration while initiating the antihypertensive. Atrial fibrillation. Atrial fibrillation is very common. Again, we don't know whether it is caused by ECG changes of the stroke or this. That's a lone atrial fibrillation. So we have to take all these points into consideration. Choose, cherry pick the right dose for the right patient. There is no one rule for everyone. So, thank you very much for giving me this opportunity.
It's a wonderful talk, sir, touching on the causes of elevated BP and everything. It's a wonderful pathophysiological talk, sir. So, any questions?
One of the PGs can take up this as a thesis topic. ECG changes in stroke is a big topic by itself. There are several causes. As
1 minute, sir. Sir, sir, mobile వెనక పెట్టండి.
Please hold.
Information అయితే okay.
Hold on, madam.
Okay. I hope it was useful for you and your family. ICB ఉన్నారా? Actually, we did not have time to because no, actually he is talking about ICB. You want me to remove this?
పాత్రికేయ మిత్రులందరికీ, both print and electronic media వారికి మా శుభాకాంక్షలు. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ తరఫున నేను doctor Vijaya, president, Indian Stroke Association, doctor Subhash Kaul, past president, Indian Stroke Association, doctor Salil Uppal గారు, treasurer of the Indian Stroke Association. Indian Stroke Association అంటే భారతదేశం మొత్తంలో బ్రెయిన్ పెరాలసిస్ మీద అధ్యయనం చేస్తున్న సైంటిఫిక్ సంస్థ. మేము 1500 మంది డాక్టర్లు ఉన్నాము, న్యూరాలజిస్ట్ విత్ స్ట్రోక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళము. మేమందరం ప్రత్యేకంగా భారతదేశంలో మహమ్మారిగా మారిన బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ అనే వ్యాధి మీద అధ్యయనం చేయటము, దాని గురించి అవగాహన కల్పించటము, దానికి ట్రీట్మెంట్స్ లేదా ప్రివెన్షన్ గురించి విస్తృతంగా అందరిలోనూ అవగాహన పెంచడానికని భాగంలో ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది. ఈరోజు తాజ్ వివాంటా హోటల్లో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషను మరియు ఏపీ ఆంధ్రప్రదేశ్ ఫిజిషియన్స్ అసోసియేషను మరియు సెమీ, అలాగనే అది ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ ఆఫ్ ఇండియా వారు సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించాము. దీని ఉద్దేశం ఏంటంటే ఫిజిషియన్స్ మరియు ఎమర్జెన్సీ ఫిజిషియన్స్లో బ్రెయిన్ స్ట్రోక్ మేనేజ్మెంట్, పెరాలసిస్ని ఎట్లా మనం రికగ్నైజ్ చేయాలి, ఎట్లా దాన్ని ట్రీట్ చేయాలి అనే దాని మీద అవగాహన కల్పించడం. సిఎంఈ జరిగింది. అందరూ కూడా స్పెషలిస్టులు అక్రాస్ ఫ్రమ్ ఇండియా, భారతదేశం మొత్తంలో ఉన్న స్ట్రోక్ స్పెషలిస్టులు వచ్చి వివిధ అంశాల మీద మాట్లాడారు. ఇవాళ ఈ కాన్సెప్ట్ ఏంటంటే brain stroke time to act, ఇది థీమ్ అన్నమాట ఇవాళ థీము. ఇది ఐఎస్ఏ తరఫున ఈ సంవత్సరం థీమ్. అంటే ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్ అనేది పెరాలసిస్, దాని గురించి అందరూ కూడా time to take action or time to act. ఎందుకంటే దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మన దేశంలో ప్రతి నలుగురిలో ఒకళ్ళకి పక్షవాతం సంభవిస్తుంది. ఏటా 18 లక్షల మంది దీని వారి ద్వారా బారిన పడుతున్నారు. ప్రతి నిమిషానికి ముగ్గురికి పక్షవాతం వస్తుంది. ప్రతి 3 నిమిషాలకు ఒకళ్ళు చనిపోతున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన దేశంలో 25-30% మంది 40 ఏళ్ళు లోపు వాళ్ళు ఉంటున్నారు. అంటే మీరు ఊహించుకోండి, పక్షవాతం వచ్చిన తర్వాత మనిషి సగం మందికి పైగా నిర్వీర్యం అయిపోతారు, డిజబిలిటీ అంటారు. దానిలో 1/3 మంది చనిపోతారు. ఇంత తీవ్రమైన జబ్బు గురించి అన్ఫార్చునేట్లీ మనకి ప్రజల్లో కానీ ఈవెన్ జనరల్ ప్రాక్టీషనర్స్లో కానీ అవగాహన లోపం చాలా ఉన్నది. ఎందుకంటే ఎక్కువ మందికి ఇప్పటికి కూడా అవగాహన ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్ అంటే దానికి ట్రీట్మెంట్ లేదు, ఇంగ్లీష్ మందులో ట్రీట్మెంట్ లేదు, ఏదో సమ్ సిద్ధా వైద్యము లేకపోతే ఆయుర్వేద వైద్యము లాంటి ఇట్లాంటి వాటికి వెళ్ళిపోతున్నారు. ఈవెన్ చదువుకున్న వారిలో కూడా ఈ అవగాహన లేదు. మీ ద్వారా మేము ఈ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుతున్నాము. బ్రెయిన్ స్ట్రోక్ అంటే పెరాలసిస్ అనేది మెదడుకి సంబంధించిన జబ్బు, చెయ్యి కాలుకు సంబంధించింది కాదు. మెదడే మన అన్ని యాక్షన్స్ని నియంత్రిస్తుంది. మనం మాట్లాడాలన్నా, చేయాలన్నా, నడవాలన్నా, ఆలోచించాలన్నా ప్రతి ప్రతి దాన్ని మన మెదడు నియంత్రిస్తుంది అనమాట. ఈ బ్రెయిన్ స్ట్రోక్లో ఏం జరుగుతుందంటే ఒక భాగానికి రక్త ప్రసారణ తగ్గిపోతుంది, అది క్లాట్ అంటారు, that is called ischemic stroke. లేదా ఒక్కొక్కసారి రక్తస్రావం జరిగి బ్రెయిన్ హెమరేజ్ అంటారు. ఈ జరుగుతుంది, that is called check BP stop stroke program.
ఒక్క విషయాన్ని మనం తీసుకున్నట్లయితే, ఒక బీపీ కనుక మనం చెక్ చేయగలిగితే ప్రజలందరికీ 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా బీపీ చెక్ చేసుకోవాలి. దాన్ని చెక్ చేసుకుని ఉంటే ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకుంటే సగం పక్షవాతాలను ఆపచ్చు. దీని గురించిన అవగాహన మధ్యాహ్నం జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాలను ఇవాళ పెట్టుకున్నాము. అండ్ మీకు ఫర్దర్గా మీరు ప్రశ్నలు బట్టి మేము మాట్లాడుతూ ఉంటాము. ముందుగా మా ట్రెజరర్ డాక్టర్ సలీల్ ఉప్పల్ గారు మాట్లాడతారు.
Uppal, I'm the treasurer of Indian Stroke Association. We are in Hyderabad for the Stroke Academy Feast, and that is basically related to the stroke awareness. And ma'am has already told about what BFAST is and what is the golden period of the time. What I want to stress right now is the first thing is, can we prevent stroke? Yes, we can prevent stroke by simple things. If we see already many of the people over here must be also having hypertension, blood pressure, diabetes, then obesity, then high cholesterol levels, and all these things, and other substance like alcohol or smoking. So by rectifying these basic things, if maintaining, controlling our blood pressure and taking our antihypertensive drugs regularly and monitoring our blood pressure, we can prevent stroke, number one. Number two, if we talk about diabetes also, diabetes is highly prevalent in our country, and day by day it is becoming one of the leading cause for stroke also and for heart problem also. So if we take care of our diabetes, we again like hypertension only, we monitor our diabetes and take our regular medicines and keep a check on our blood pressure and diabetes, we can prevent stroke. Third, cholesterol levels. We should be like, for how we can prevent like our cholesterol levels to go high, we should reduce our weight, we should have green healthy vegetables and fruits, and also we should basically having good exercise, a walk. We say we don't have time for us, we are working, we are doing this everyday life, but at least we can take out 30 minutes for ourselves. Not I am saying for 7 days, at least for 4 to 5 days you can take out time. So these are the basic things which you need to modify in yourself, and you can prevent yourself from stroke. Stop alcohol if consuming, stop smoking, and of course drugs is the leading cause now becoming slowly day by day for the stroke. So especially in youngsters if we see. So these things should be avoided. Basic mantra to prevent stroke is lifestyle modification and take care of the risk factors which you are himself or herself having inside that can prevent stroke. Thank you.
Call senior neurologist, KIMS hospital సికింద్రాబాద్లో పనిచేస్తాను. ఆల్రెడీ మేడం గారు చెప్పారు, స్ట్రోక్ అంటే సడన్గా ఒక న్యూరాలజికల్ డెఫిసిట్ వస్తుంది.
కాళ్ళు చేతులు పనిచేయటం లేదు, మాట పోవటం, సడన్గా కన్ఫ్యూజన్ ఉండటం, సడన్గా కళ్ళు తిరగటం, ఎనీ సిమ్టమ్ సడన్గా వస్తే it can be a stroke and you have to take immediate action. ఎందుకంటే that's called golden hour. It's like a house on fire. ఒకసారి ఫైర్ అయితే within 3 hours whole building is burn. So immediately మీకు ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళాలి. అండ్ అంటే స్ట్రోక్ వచ్చిన ముందే మీకు తెలియాలి ఏ హాస్పిటల్లో స్ట్రోక్ ట్రీట్మెంట్ ఉంటుంది, because చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్ కూడా ఉంది, ప్రజలకి తెలీదు. So now in the peace time before the stroke occurs we should know that నా ఫ్యామిలీ మెంబర్స్కి స్ట్రోక్ వస్తే, నా ఫ్రెండ్స్కి స్ట్రోక్ వస్తే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి. It's not like cancer where you can do research and all, ఎక్కడ వెళ్ళాలి. స్ట్రోక్ రెడీ హాస్పిటల్ వెంటనే within few hours you have to go. So that is number one. అవగాహన కోసం ఈరోజు మనం ఇది అరేంజ్ చేశాము. Second is that the risk factor. Stroke is the result of risk factors. Risk factors అంటే బీపీ, అంటే షుగర్, అంటే స్మోకింగ్. అండ్ ఈ మధ్యలో మనం ఏం చూసాము, యంగ్ ఏజ్లో ఇది స్ట్రోక్ వస్తుంది. అంతకుముందు ముసలివాడికి వస్తుంది, బట్ ఇప్పుడు 25 ఇయర్స్కి, 30 ఇయర్స్కి స్ట్రోక్ వస్తుంది. Because young పేషెంట్స్కి బీపీ ఉంది, ఇప్పుడు షుగర్ ఉంది. 30% of the young people తెలీదు దట్ ఆయనకి బీపీ ఉంది, షుగర్ ఉంది. అండ్ స్మోకింగ్ ఇప్పుడు కూడా మనం పూర్తిగా కంట్రోల్ చేయలేదు. ఈ మధ్య నేను ఒక చాలా డిస్టర్బింగ్ ట్రెండ్ చూసాము. Even ladies are smoking now. Even the so called hitech people and I-tech people, I'm seeing you go to any hotel in the evening. So దాని అవగాహన కోసం, ప్రివెన్షన్ కోసం, రాకుండా కోసం రిస్క్ ఫ్యాక్టర్ కంట్రోల్ చాలా ముఖ్యం ఉంది. So thank you Doctor Vijaya for taking the lead. She's our leader, national leader, and we're all following her. Thank you.
విధానం, ఆరోగ్యకరమైన జీవన విధానం పాటిస్తూ రిస్క్ ఫ్యాక్టర్స్, మీ రిస్క్ మీరు తెలుసుకోండి. నో your numbers అనే కాన్సెప్ట్ ఉంది. మీ వయసు, మీ బీపీ, మీ బరువు, మీ షుగరు, మీ కొలెస్ట్రాల్, ఇవన్నీ మీరు తెలుసుకుని దాని మీద యాక్ట్ చేయండి. అది ప్రివెన్షన్. ఒకవేళ బై బ్యాడ్ లక్ పెరాలసిస్ అంటూ వస్తే దాన్ని సత్వరమే గుర్తించండి. ఎలా గుర్తించాలనేది బీ ఫాస్ట్ అనే సింపుల్ యాక్రోనిమ్ ఇచ్చాము. BEFAST. B అంటే బ్యాలెన్స్, నరాలు తూలు వచ్చి తూలు రాసి పడిపోవటం. ఈ అంటే ఐస్, కన్నట్టుండి కళ్ళు బూజరా లేదా కన్ను కనపడకపోవటం, ఇద్దరిద్దరు కనపడటం. ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు తెలియక, అది నరాల ప్రాబ్లం. ఎఫ్ అంటే ఫేస్, మూతి పక్కకు పోవటం, కుడివైపు కానీ ఎడమవైపు కానీ లాగేయచ్చు. ఏ అంటే ఆర్మ్, చెయ్యి పట్టు తప్పటం లేదా తిమ్మిరెక్కటం. Then yes అంటే స్పీచ్, మాట తేడా రావటం, మాట అర్థం కాకపోవటం, వాళ్ళు కన్ఫ్యూజ్ అవటం. టీ అంటే టైం, టైం టు యాక్ట్. ఏంటి యాక్ట్? సుభాష్ కౌల్ గారు చెప్పినట్టు ఇమీడియట్గా పేషెంట్ ఇంటి దగ్గర నుంచి అంబులెన్స్లో కానీ మీ ఓన్ వెహికల్లో కానీ దగ్గర ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఏ హాస్పిటల్ పడితే హాస్పిటల్ తీసుకెళ్తే టైం సరిపోదు. స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటే ఏంటి? అక్కడ ఒక సిటీ స్కాన్ ఉండాలి ఎమర్జెన్సీ దగ్గరలో, ఎమర్జెన్సీ టీం ఉండాలి. అది జనరల్ మెడిసిన్ వాళ్ళు అవ్వచ్చు, ఎమర్జెన్సీ డాక్టర్స్ అవ్వచ్చు, న్యూరాలజిస్టులు అవ్వచ్చు. అందరూ ఉంటే బెస్ట్. కనీసం వన్ ఆఫ్ these people కనుక ఉంటే వాళ్ళకి ప్రీ నోటిఫికేషన్, ఇట్లాగా పేషెంట్ వస్తున్నాడు అని మనం నోటిఫై చేయాలి. వస్తున్నట్టు వాళ్ళందరూ రెడీగా ఉంటారు. పేషెంట్ వెంటనే రిసీవ్ చేసుకుని 10 నిమిషాల్లో వాళ్ళు చూసి